Hello everyone, Keerthy Suresh గారు మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యాన్స్ హట్టేలా కొన్ని వర్డ్స్ అయితే ఆ, మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఆ కామెంట్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయని చెప్పాలి. వాటి గురించి ఒకసారి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes sir, ఇప్పుడు కీర్తి సురేష్ గారు చేసిన ఈ కామెంట్స్ ఎలా చూడొచ్చు అంటారు?
Keerthy Suresh గారు మంచి నటి, మహానటి.
అవును.
ఈ రోజుల్లో ఇప్పుడు మహానటి అనగానే ఈ తరం వాళ్ళకైతే ఆమె గుర్తుకొస్తుంది. గతం అంతా అందవారి కన్నా కూడా మహానటి అనగానే సావిత్రి. సో ఆ సావిత్రి స్థానాన్ని రిఫిల్ చేసింది ఆమె.
Yes sir.
So అంత క్రెడిబిలిటీ ఉన్నటువంటి సౌందర్య గారు ఉంటే ఎలా ఉండేదాం. సరే, ఇక సౌందర్య గారు కీర్తి శేషులు అయ్యారు కాబట్టి ఆ ప్లేస్ పూర్తి చేస్తూ ఈ కీర్తి సురేష్ వచ్చిందిగా మనం భావిద్దాం. ఆమె జనరల్గా కొందరు నటు నటీనటులు వివాదాలకు దూరంగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు.
Yes sir.
ముఖ్యంగా హీరోయిన్లు కూడా ఎవరో ఒకరు ఇద్దరు అగ్రెసివ్గా ఉంటే ఏది పడితే అది మాట్లాడతారు. కానీ అనుకోకుండా యాదృచ్ఛికంగా మాట్లాడుతున్నప్పుడు, తొందరలో మాట్లాడుతున్నప్పుడు ఒక అర్థానికి బదులు ఇంకొక అర్థం వచ్చి ఇట్లా అపార్థాలు రావడం కానీ వివాదాలు కానీ జరుగుతూ ఉంటాయి. లైక్ ఇంటెన్షన్ వేరే ఉంటుంది, ఏదో చెప్పాలని ప్రయత్నంలో జనరల్గా మనం అప్పుడప్పుడు సామెత కూడా చెప్తాం, చిన్న భార్య మంచిదానికంటే పెద్ద భార్య చెడ్డదా అన్నట్టు. సో అట్లాంటివి వస్తున్న వివాదాలు వస్తూనే ఉంటాయి. ఆమె ఎక్కడో సినిమా గురించి చెప్తూ చెప్పాల్సి వస్తున్నప్పుడు ఒక ఇంటర్వ్యూలో ఏదో చెప్పింది, నీకు నచ్చిన డ్యాన్సర్ అంటే చిరంజీవి కన్నా విజయ్ బాగా చేస్తాడు అని చెప్పింది. ఇప్పుడు అది కూడా క్లారిటీ ఇస్తుంది, దాన్ని వెనక్కి తీసుకుంటలేదు, నేను తప్పంటలేనని కాదు. ఈ విషయాన్ని ఏదైతే చిరంజీవి గారు బాగా డాన్సరు అయినప్పటికీ నాకు విజయ్ డ్యాన్స్ నచ్చుతుందన్న విషయాన్ని చిరంజీవి గారితో నేను చాలాసార్లు పర్సనల్గా మాట్లాడుతున్నప్పుడు, డిబేట్లో అంటే చిట్ చాట్లో మాట్లాడుతున్నప్పుడు చెప్పాను, నాకు పలానా హీరోని యాక్టింగ్ ఇష్టం నచ్చుతుంది. యాక్చువల్గా ఏమిటంటే పెద్ద హీరోలతో చూస్తున్నప్పుడు ఆమె చిరంజీవితో కలిసి నటించింది.
Yes sir, అవును.
షూటింగ్ బ్రేక్లో అలా సరదాగా పక్కన కూర్చుంటారు, చెట్ల కిందనో క్యారవాన్లో కూర్చొని ఏదో ఒకటి మాట్లాడుతున్నప్పుడు ప్రొఫైల్స్ మాట్లాడుకోవడం, మీరు ఎక్కడ, మీరు ఎలాంటి ఉన్నారు, దీంతోపాటు శోభనంలో లాంటి వారైతేనేమో మంచి చెడులు ఆర్థికంగా పెట్టుబడి ఎట్లా దాన్ని సేవ్ చేసుకోవాలి ఇట్లాంటి సలహాలు చెప్పడం, ఏదైనా కుటుంబ సలహాలు కావాలంటే చెప్పడం, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి.
ఎస్ సార్. అవును.
ఎవరో పనికి మన కొంతమంది ఒక నలుగురు ఐదు ఆర్టిస్టులే పక్కకెళ్ళి పేకాడుతూ ఏదో ఒకటి వృధా చేస్తారు టైం. కానీ చాలా వరకు అయితే కూర్చొని అనుభవాలను చెప్పుకోవడం కానీ ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పుకోవడం, అలాంటి వాళ్ళే చాలా రోజులు ఇంట్రెస్ట్లు ఉంటారు, అంటే ప్రొఫైల్ బాగుంటుంది.
Yes sir.
So అట్లా మాట్లాడుతున్నప్పుడు కీర్తి సురేష్ చిరంజీవి గారితో మాట్లాడుతున్నప్పుడు చాలా విషయాలు షేర్ చేసుకున్నాం. ఆయనతో కూడా చెప్పాను, నేను ఆయన నటుడు కాదంటలేను, ఆయన డ్యాన్స్ బాగుంటలేదు, పైగా ఆయన అంటే అభిమానం కుటుంబానికి అంటారు. ఇక్కడ ఎందుకంటే కీర్తి సురేష్ యొక్క తల్లిగారు మేనకా సురేష్.
హుహు. ఓకే.
ఆమె ఎవరంటే ఆమె ఆల్రెడీ సీనియర్ నటి, చిరంజీవి గారితో కలిసి నటించింది ఆల్రెడీ ఒకసారి.
అవునా సార్?
చిరంజీవి గారి మొదటి చిత్రాలలో పున్నమి నాగు ఒక బాగా పెద్ద చిత్రం, అన్నిటికన్నా బాగా ఆడిన పున్నమి నాగుతో చిరంజీవి బాగా బ్రేక్ వచ్చింది.
హుహు.
చిరంజీవి గారి మొదటి చిత్రం పునాదిరాలు ఇవన్నీ అయినప్పటికీ పున్నమి నాగు చిత్రంలో అతను వేసిన ఒక డిఫరెంట్ యాంటీ హీరో క్యారెక్టర్, అంటే విలన్ క్యారెక్టర్తో ఉన్నటువంటి రోలు ఆ సినిమా బాగా నడిచింది.
హుహు.
దాంట్లో పేరుగా చేసింది ఈ కీర్తి సురేష్ వాళ్ళ తల్లి గారు మేనకా సురేష్ గారు.
హుహు.
అంటే తన తల్లి యొక్క హీరో ఆయన.
Yes sir.
వాళ్ళ అప్పటి నుంచి కూడా చిరంజీవి గారితో మంచి పర్సనల్ రిలేషన్స్, ఫ్యామిలీ మంచి చెడు మాట్లాడుకున్న వాళ్ళం, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, మంచి అభిమానం ఉంది.
హుహు.
మేమన్నా ఆ కుటుంబానికి, మా కుటుంబానికి, ఆ కుటుంబానికి. నేను తెలుగు చిత్రాల్లో నటిస్తానికి కానీ అంటే వాళ్ళ చిరంజీవి గారు హెల్ప్ అవుతుండొచ్చు కదా ఆ రిలేషన్స్.
హుహు.
ఇంత మంచి నటుని ఎందుకు నేను అలా అంటానని చెప్పేసి ఆమె చెప్పుకొచ్చినట్టు తీరది.
ఓకే. సో ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో దీన్ని ఇంత సీరియస్గా తీసుకుంటాం అవసరం అంటారు సార్ ఫ్యాన్స్?
అంటే ఇప్పుడు ఈ రోజుల్లో సోషల్ మీడియా ఎలాగైందంటే ఒక మన ఇండియా పాకిస్తాన్ బార్డర్లో అటు పాకిస్తాన్ సైనికులు, ఇటు ఇండియా ఆర్మీ సైనికులు సిద్ధంగా ఉండి యుద్ధానికి ఎట్లా ఉన్న అంత రేంజ్లో ఈ సోషల్ మీడియాలో హీరోల అభిమానులు పని పాట లేక ఒక సినిమా గురించి నెగిటివ్ మాట్లాడటానికి, తన హీరోని అధికంగా పొగడటానికి, తన హీరోను కానీ అపోజిట్ హీరోలను బాగా ట్రోల్ చేయడానికి, లేదా కొన్ని మీడియా సంస్థలు కూడా అంటే చౌకబారు gosips రాసేటువంటి మీడియా కొన్ని ఉన్నాయి.
హుహు. Yes sir.
ఏది ఓన్లీ సోషల్ మీడియాలో ఉంటాయి అవి.
హుహు.
ముఖ్యంగా ఏంటంటే ట్విట్టర్ లాంటి సంస్థలోనే ఉంటాయి అవి. దాంట్లో చాలా ఫేక్ రాస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ వీడియో అయితే ముఖం చూడాల్సి వస్తుంది యూట్యూబ్ ఛానల్స్ అయితే.
హుహు.
సో ఆ ట్విట్టర్లో ఏంటంటే ఏం రాసినా ఎవరు తెలియదు కానీ ఇష్టం వచ్చిన రాతలు రాస్తూ ఉంటారు, ట్రోల్ చేస్తూ ఉంటారు. మా చిరంజీవిని అంటారా అని అక్కడ అదే సందర్భంలోనూ ఎలా అన్నారు. ఇప్పుడు ఆ సంజాయిష్ కూడా వచ్చేసినప్పుడు ఈ ఈ వివాదాన్ని ఇంతటితో ముగిస్తే మంచిగుంటుంది.
Yes sir. హుహు. ఎస్ సార్. ఇప్పుడు అట్లానే చూసుకుంటే కీర్తి సురేష్ గారు ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత రాబోతుంది కదా ఈ మూవీ, ఎలా ఉండబోతుంది సార్?
కీర్తి సురేష్ గారు వివాహం చేసుకున్నారు. హీరోయిన్లు సహజంగా ఇంత అంటే తొందర అంటే తొందర కాదు, లేట్ ఏం కాదు, కానీ శ్రీదేవిలో అట్లాంటి పోల్చుకుంటే చాలా కెరీర్లు ఉన్న స్థాయికి వెళ్ళిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకున్నారు. సరే, ఈమె ముందే చేసేసుకుంది. పెళ్ళికి పెళ్లి తర్వాత చిత్రానికి జయాపజయాలకు మనం సరిపోల్చడం మంచిది కాదు.
Yes sir.
ఒకవేళ సినిమా ఫెయిల్ అయినంత మాత్రం పెళ్ళి అయిన తర్వాత సినిమా ఫెయిల్ అయిన అనడానికి భావ్యం కాదు. but ఒకవేళ పాజిటివ్ రిజల్ట్ వస్తే నాకు సినిమా పెళ్ళైన తర్వాత బాగా కలిసి వచ్చింది అనుకుంటుంటారు.
Yes sir.
సో ఏదైనా సినిమా ఇండస్ట్రీలో, సినిమా పరిశ్రమలో ఈ సెంటిమెంట్స్ నడుస్తూ ఉంటాయి. ఏదైనా సరే పెళ్లి పెళ్ళే, సినిమా సినిమానే. సినిమా బాగుంటే ప్రేక్షకులు ఆదరిస్తారు.
ఎస్ సార్. ఇప్పుడు కీర్తి సురేష్ గారు అంటే తెలుగు అమ్మాయి లాగానే అనిపిస్తారు ప్రతి ఒక్కరికి యాక్చువల్లీ. సో అలాంటిది కీర్తి సురేష్ గారి మీద ఇలా ట్రోలింగ్, సో నిజంగా దారుణం అని అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఏ విషయమైనా దారుణం. ఒకవేళ నిజంగా ఆమె అన్నా కూడా ఆమె అభిప్రాయం కావచ్చు.
Yes
ఒకవేళ చిరంజీవి గారి కన్నా మంచి డాన్సర్ విజయ్ అన్నాడు, నిజమే ఆమెకు అనిపించింది, తప్పే ఉంది ఆమె ఆమె చూసిన కోణంలో. ఎందుకంటే చిరంజీవి గారిని ఆమె తక్కువ చూసి ఉండొచ్చు, చిన్న మనం ఎక్కువ చూసి ఉండొచ్చు, మనకు ఎక్కువ ఇష్టం ఉండొచ్చు, ఆమెకు విజయ్ నచ్చి ఉండొచ్చు. అంత మాత్రం ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. ఏది మాట్లాడినా వ్యక్తిగతమే. అయినా కూడా కీర్తి సురేష్ గారు ఎలా చెప్తుందో స్పష్టంగా వివరణ ఇచ్చింది. వివరణ ఇచ్చినప్పుడు ఈ ఈ విషయాన్ని, వివాదాన్ని ఇంతటితో మర్చిపోవాల్సి ఉంటుంది.
Okay okay sir, thank you.